మేడం గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మరొకవైపు నూట అరవై నాలుగు స్థానాలతో కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత వైసీపీ సోషల్ మీడియాలో ప్రధానంగా ఈవీఎంల ట్యాంపరింగ్ ద్వారానే ఈరోజు నూట అరవై నాలుగు స్థానాలు గెలిచారు అని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒక టీడీపీ మహిళా నేతగా ఎలా చూస్తారు అసలు దీన్ని?
అది అనవసరమైన ప్రచారం. ఎందుకంటే గతం రెండు వేల పంతొమ్మిదిలో కూడాను వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ప్రజలు మాకు కోరుకుంటున్నారు, మమ్మల్ని కోరుకుంటున్నారు, మా పరిపాలన చూడాలని అనుకుంటున్నారని మాకు ఒక అవకాశం ఇచ్చారని చెప్పి చెప్పుకున్నారు వాళ్ళు. మరి అది ఇప్పుడు మీరు అనుకోవచ్చుగా, మీ ప్రజా పాలన వ్యతిరేకత ఎలా ఉంది ఐదేళ్ల బట్టి ఒక రాక్షస పాలనని తలపించింది, ఒక నియంతృత్వ ధోరణి. చాలామంది నియంతలు చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయారు. వాళ్ళని మించిపోయే విధంగా మీరు పరిపాలన చేశారు. దానికి నిదర్శనం ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఒక్కొక్క అరాచకం చెప్పాలంటేనండి పెద్ద చరిత్ర రాయొచ్చు. మరి చూస్తే ఏ వర్గాల వాళ్ళ మీద కూడా అయినా సరే దుమ్మెత్తి పోస్తూ వాళ్ళకి ఏ లబ్ధి చేకూర్చకుండా మరి అన్నీ కూడా వినాశనం వైపే వీళ్ళందరూ కూడాను. మరి అమరావతి రాజధానిని పాడుపెట్టి ప్రాజెక్టుల్ని పక్కన పెట్టేసి నిరుద్యోగ యువత, రైతులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు? ఎవరికైనా ఉపాధి కానీ ఉద్యోగ కల్పన కానీ జరిగిందా? మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పి దాన్ని వ్యాపారంగా మార్చుకొని దానికి తోడు గంజాయిని కూడా తోడు చేసుకున్నారు. చిన్న స్కూల్ పిల్లలు కూడాను ఆ గంజాయి మత్తులో ఊగుతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా నాశనం అయిపోవడానికి మీరు కారణమని మీరు తెలుసుకోలేకపోయారు. మీ మంత్రుల నోటి దురుసు, మీ మీ మంత్రుల నోటి వెంట వచ్చే బూతులు, చంద్రబాబు నాయుడు గారి వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా మీ తండ్రి సమకాలికునైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎంత హీనంగా మాట్లాడారండి, ఆయన సతీమణిని ఎంత దుర్భాషలాడారు. మరి అవన్నీ చూస్తూ మీరు చిరునవ్వులు చిందిస్తూ ప్రోత్సహించే విధంగా మీరు కూర్చున్నారే అసెంబ్లీలో. అవన్నీ ప్రజలకు ప్రజల్లో మనసుల్లో అసహ్యం కలగ చేయనీలేదా? ఇవన్నీ మీకు తెలీదా? కేవలం మీ స్వయంకృతాపరాధం. మీకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలు ఇస్తే దానిని మీరు సద్వినియోగం చేసుకోలేకపోయారు, పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేశారు. అందుకనే ప్రజలు ఈరోజు సైలెంట్గా మీ మీద తిరగబడ్డారు. ఒక నిశ్శబ్ద యుద్ధం జరిగింది ఇక్కడ, నిశ్శబ్ద యుద్ధం జరిగింది, అందులో మనం గెలిచాము. మళ్ళా విఘ్నత కలిగిన వ్యక్తి, అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కడితే తప్ప, ఆ మహానుభావులు ముఖ్యమంత్రి అయితే తప్ప మనకి మనుగడ లేదని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావించారు. అందుకనే పెద్ద స్థాయిలో మరి ఇంత మెజారిటీ సాధించి మరి మీకు పదకొండు స్థానాలకే పరిమితం చేశారు. ఆ రోజు ఇరవై మూడు స్థానాలకి చంద్రబాబు నాయుడు గారికి పరిమితం చేశారు పరిమితం చేశారని మీరు ఎంత హేళన చేశారు. ఈ రోజు మీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అందుకనే ఎప్పుడైనా సరే కక్ష సాధింపులు కాదండి కావాల్సింది, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలా, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలా. ఆ అసెంబ్లీని ఒక చేపల మార్కెట్గా మార్చారు, కౌరవ సభగా మార్చారు, ఒక కీచక సభగా మార్చివేశారు ఆ అసెంబ్లీని. ప్రజలు ఇవన్నీ చూశారండి. అసహ్యంగా ప్రజలు టైం వచ్చినప్పుడు మీకు బుద్ధి చెప్పాలనుకున్నారు, మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టారు. రోజా గారు అంటా ఉంది, మనం చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలి, కానీ మంచి చేసి ఓడిపోయామని. మీ మంచి అనేది కాగడా పెట్టి వెతికినా ఆంధ్రప్రదేశ్లో ఏ మూల కూడాను ఇంత కూడాను కనబట్టలేదు. అది మీరు గ్రహించుకోలేక ఇంకా మీకేదో పిచ్చి పట్టింది అనుకుంటున్నారండి. మతి భ్రమించిందేమో పదకొండు స్థానాలకే పరిమితం చేశామని మరి మతి భ్రమించి మాట్లాడుతున్నారు రోజా గారు అని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు. ఎందుకు
మేడం, ముఖ్యంగా ఈరోజు ఋషికొండ మీద భవనాలు విలువ దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు. ఆ వీడియోలు కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఏ విధంగా అనిపిస్తూ ఉంది? ఇంత ఇన్ని కోట్లు వెచ్చించి దేనికోసం కట్టారంటారు?
అవన్నీ కూడానండి మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటే. మరి సిటీకి ఒక ప్యాలెస్లు కట్టుకోవటం, కబ్జాలు చేయటం, తర్వాత సొంతం చేసుకోవటం. ముందు ప్రజా ప్రజల గురించి అని చెప్తారు, తర్వాత లేదు ఇంకా మాదే మేము కట్టుకున్నామని చెప్పి అందులో పాగా వేస్తారు. అందులో ఒక భాగమే ఋషికొండలో ఆ ప్యాలెస్లు. ఇంతకు ముందండి రిసార్ట్స్ ఉండేవి, ఎంతో అసలు ఆదాయం తెచ్చిపెట్టే రిసార్ట్స్. ఋషికొండ ఏరియా అంటే ఒక పెద్ద పర్యాటక ప్రాంతం. అలాంటి దాన్ని కూలదోసి ఈరోజు మీరు ఐదు వందల కోట్లతో బాత్ టబ్బుల దగ్గర నుండి లక్షలు ఖరీదు చేసే మరి ఇవన్నీ కూడా సదుపాయాలు అమర్చుకున్నారంటే కేవలం మీ స్వలాభం, మీరు అది కబ్జా చేయడానికి, మీ మీ అధీనంలో ఉంచుకోవడానికి, మీ భార్యని సంతృప్తి పరచడానికి, ఒక గిఫ్ట్గా ఇవ్వడానికి మీరు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల గురించి మీరు ఏది చేయలేదు, ఒక్క పథకాలని చెప్తున్నారు. ఆ పథకాలు కూడా అన్ని అప్పులు పాలు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని మద్యంతో సహా తాకట్టు పెట్టి, ప్రభుత్వ భవనాలు తాకట్టు పెట్టి, ప్రతి ఒక్కటి కూడా తాకట్టు పెట్టి ప్రజలకి అరకొరగా ఇచ్చారు పథకాలు. ఒక్క పథకాలు ఇస్తే అభివృద్ధి జరగదన్న సంగతి ఈరోజు ప్రజలు గుర్తు మరి అది గ్రహించారు కాబట్టి మీకు పదకొండు స్థానాలకి పరిమితం చేశారని మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇకనైనా సరే ఈవీఎంలు ట్యాంపరింగ్ అని, మోసం జరిగిందని అలాంటి మాటలు మాట్లాడి ఇంకా మీ విలువని ఇంకా కిందకి దిగజార్చుకోవద్దని చెప్పి మీకు హితవు చెప్తా ఉన్నాం.
అంటే పదకొండు సీట్లే కాదు, మాకు రాజ్యసభలోని అలాగే పార్లమెంట్లోని ఇటువైపు చూస్తే శాసన మండలిలో కూడా మనకు బలం ఉంది, మనం పోరాడదాం. ప్రజా వ్యతిరేకత ఇప్పుడు ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు చేసే వ్యతిరేక కార్యక్రమాలన్నీ కూడా తిప్పికొడతామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇక్కడ తిప్పికొట్టడానికి ఏమీ లేదండి. మీకు గోళ్లు గిల్లుకుంటూ కూర్చోండి, ఐదేళ్లు కళ్ళు మూసుకుంటే గడిచిపోతాయి అంటున్నారుగా, కళ్ళు మూసుకొని రెస్ట్ తీసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ మిగిలిన పదకొండు మంది ఎమ్మెల్యేలు కానీ. ఎందుకంటే ఆ పదకొండు మంది ఎమ్మెల్యేల్లో కూడా ఎంతవరకు మీకు లాస్ట్ వరకు మీకు తోడ్పాటు అందిస్తారో, మీ వెంట నడుస్తారో కూడా అనుమానమే. శాసన మండలిలో కానీ ఎక్కడైనా మీకు బలం ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఈ వారం రోజుల్లోనే చేసిన మొదలుపెట్టిన అభివృద్ధి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈ రోజు అమరావతి రాజధాని ఏరియా చూస్తే కళకళలాడుతుందండి. ఆ పదహారు వందల రోజులుగా రైతులు ఎంత దుఃఖభరితంగా ఈ పదహారు వందల రోజులు రోడ్డు మీద ఉన్నారో, ఈ రోజు వాళ్ళందరి ముఖాల్లో ఒక కళ, మరి వాళ్ళ సంతోషం చెప్పనలవి కాదు. ఇన్ని రోజులు కూడాను అక్కడ పడి ఉంటే ఆ రైతుల ముఖం చూసిన పాపాన్ని మీరు పోలేదు. వందల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకుంటే రైతులు కనీసం ఏంటని చెప్పి పరామర్శించిన ఒక్క రోజు కూడా మీకు కనబడలేదు. పరదాలలోనే బారికేళ్లలోనే మీరు ఈ ఐదేళ్ల కాలం గడిపేశారు. ఏ మాట కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి ఏ మాత్రం హక్కు లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వైసీపీ నాయకులు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము.